లక్ష్మి గారు, ద్రౌపదిని ఏకవస్త్ర అని ఎందుకంటారు?
ద్రౌపదిని ఏకవస్త్రాన్ని ఎందుకంటారంటే, ఆవిడని సభలోకి తీసుకొని వస్తారు కదా, అప్పుడు ఆమె రజోదోషంలో ఉంది, బహిష్టాటంకంలో ఉంది.
ఉమ్. ఉమ్.
అందుకని ఆ పదం వచ్చింది, ఏకవస్త్ర అనేటటువంటి పదం.
ఉమ్.
చాలామందికి ఈ అనుమానం ఉంది. ఈ మధ్య నన్ను కూడా చాలామంది అడిగారు, ఏకవస్త్ర అనేటటువంటి పదాన్ని అక్కడ ఎందుకు పెట్టారు?
ఉమ్. ఉమ్. నేను chaganti koteswara rao గారి ప్రవచనాల్లో విన్నాను.
అవునా? ఏకవస్త్ర అంటే ఆవిడ ఆ రజోదోషంలో ఉంది, ఇబ్బందిలో ఉంది, అందుకని నేను ఏకవస్త్రని, ఇప్పుడు నేను నన్ను తీసుకొని వెళ్ళకూడదు అని చెప్పి చెప్తుంది.
ఏకవస్త్ర. ఉమ్. ఉమ్. ఉమ్.
అయినా కానీ లాక్కొని రావటం జరుగుతుంది కదా.
ఉమ్.
ఏకవస్త్ర అంటే ఏమిటి అంటే, మూడు రోజుల పాటు పూర్వం ఉండే మా చిన్నతనంలో మా అమ్మమ్మ గారు వాళ్ళు, నాయనమ్మ గారు వాళ్ళు, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, ఆడవాళ్ళంటే ఇది ఉంటుంది కదా రజోదోషం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడండి మూడు రోజులు కూడాను స్నానం చేయకూడదు.
ఉమ్.
ఏ బట్ట మీద అవుతారు, ఇప్పుడు రజస్సులు అయినప్పుడు చూసారా, పెద్ద మనిషి అవుతారు కదా, అయినప్పుడు మూడు రోజులు కూడా దర్వం పరిచి అదే బట్టల మీద ఉంచాలి, అవునా?
అవును. ఉమ్. ఉమ్. అవునండి.
కానీ వాళ్ళు ఆధునికం అనే పేరుతో వాళ్ళు రెండు పూట్లా కూడా స్నానం చేసేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కనీసంలో కనీసం బహిష్టు మాట పక్కన పెట్టి ఈ రజోదోషము ఎప్పుడైతే రజస్సులు అయ్యారో అప్పుడు కూడా అలా చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అలా చేయకూడదు, దోషం అన్నమాట.
ఉమ్.
కొన్ని నియమాలని చెప్పారు. జడ విప్పి వేసుకోవద్దు అంటే వాళ్ళు నేను ఆఫీస్కి వెళ్ళాలి ఎలాగండి, ఇలా గంపశక్తిలాగా వెళ్ళమంటారా అంటే, ఆధునిక పరిస్థితుల్లో దానికి తగ్గట్టుగా వెళ్ళి దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఆ జుట్టును ఎక్కడ పడితే అక్కడ పడేయటం అలా చేయకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఉమ్.
ఏకవస్త్ర అనేటటువంటి పేరుకు రావటానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇదే, ఆవిడ ఇబ్బంది రోజుల్లో ఉన్నది, ఒకే వస్త్రంతో ఉండటం.
ఉమ్.
చూడండి, పెద్ద చెంబుతో నీళ్లు పోసేసేవాళ్ళు, ఒక ముట్ల గది అనేటటువంటిది ఉండేది వాళ్ళకి తినటానికి కూడాను, వీళ్ళంతా మళ్ళు అవి అయిన తర్వాత పెట్టేసేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏకవస్త్ర అంటే ఒకటే వస్త్రంతో ఉంటుంది ఆ మూడు రోజులు. నాలుగో రోజు తెల్లవారుజామున స్నానం చేసేటప్పుడు ఆ ముట్టు మంత్రం కా చెప్పుకునేవాళ్ళు, మంత్రం కా చెప్పుకునేవాళ్ళు కథ చెప్పుకుంటారు. అప్పటి వరకు కూడా శుద్ధి ఏడు సార్లు పోసుకుంటారు కొందరు, కొంతమంది మూడు సార్లు పోసుకుంటారు.
ఉమ్.
ముట్టువాళ్ళు ముట్టువాళ్ళు తాకిన పాపం, బ్రాహ్మడు భోంచేస్తుంటే చూసిన పాపం, పుల్ల విరిచిన పాపం, కట్టె విరిచిన పాపం, ఆకాశంలో పక్షులు పారుతుంటే చూసిన పాపం, నేల మీద చీమలు పాకుతుంటే చూసిన పాపం, పసిపాపం చూసిన పాపం, పాలకుండను చూసిన పాపం, తులసి చూసిన పాపం, తాకిన పాపం, తెలిసి చేసిన పాపం, తెలియక చేసిన పాపం, అన్ని పాపాలను పోగొట్టి నన్ను పునీతురాలిని చేయ సూర్యనారాయణమూర్తి అని దండం పెట్టుకోవాలి.
ఎటుకని ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ పుల్లను విరిస్తే కూడా పాపమా?
పాపం పాపమే పాపం.
చీమలు పాకుతూ ఉంటే చూస్తే పాపమా? పిల్లల్ని చూస్తే పాపమా?
అందుకనే నాలుగో రోజు ఏం చేయాలంటే, నాలుగో రోజు
అంటే ఆ టైంలో చూస్తే పాపం అని చెప్తున్నారు.
ఆ మూడు రోజులు ఆ మూడు రోజులు కూడా దోషం ఏర్పడుతుంది.
ఆ ఆ మూడు రోజులు చూస్తే.
నాలుగో రోజు కూడా బయట పిల్లల్ని కూడా చూస్తారు, మన పిల్లలకైతే తల్లికైతే తప్పు ఉండదని అంటారు.
ఉమ్.
అందుకని చెప్పే తల్లికి తప్పు ఉండదు, తప్పు ఉండకపోయినా కానీ అన్నప్రాసన అయ్యే లోపల పూర్వం అయితే సంవత్సరం వరకు అయ్యేవారు కాదు.
ఉమ్. ఉమ్.
కానీ ఇవాళ ఐదారు నెలలకే ప్రసవం అయిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పి ఏం చేస్తారంటే పిల్లకో పిల్లవాడికో తెల్లవారుజామున నాలుక మీద కొద్దిగా ఆముదం పెడతారు.
హుహు.
తల్లి స్నానం చేసి రాగానే ఆమె చేతిలో కొంచెం ఏదైనా సరే పచ్చడితో, అంటే ఉప్పు కారంతో కూడినటువంటిది ఏదైనా సరే కొంచెం అన్నం ముద్ద పెడతారు.
హ్మ్. హుహు.
కొంతమంది అన్నం మేము తినమండి అంటారు. అటువంటి వాళ్ళు ఏదైనా సరే ఉప్పు చింతపండు కత్తుకొనైనా పెట్టుకోవాలి. కొంచెం పచ్చడి తింటాం మంచిది, అంటే అన్నీ ఉంటాయి, ఉప్పు కారం పులుపు ఉంటుంది కాబట్టి మన పిల్లలకే కాదు బయట పిల్లలకు కూడా దోషం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి బహిష్టు ఆటంకం ఉండి చూసినటువంటి వాళ్ళు ఎవరంటే అన్నప్రాసన కాకుండా ముందు చూస్తే వాళ్ళ పిల్లలు ఎండిపోతారు అనేవాళ్ళు.
హ్మ్. హుహు.
ఈ నియమాలన్నీ చెప్పేవాళ్ళు. ఏకవస్త్ర అంటానికి మరొక కారణం ఇదండి. ఒకే వస్త్రం మీద ఆవిడ మూడు రోజులు కూడాను ఉండాలి.
హ్మ్. హ్మ్.
అందుకని నేను ఈ బహిష్ట ఆటంకంలో ఉన్నాను అని బహిర్గతంగా చెప్పలేదు కాబట్టి అందుకని నేను ఏకవస్త్రని అని చెప్పి ఆ తల్లి చెప్పటం జరిగింది.
హ్మ్.
కానీ ఆవిడకి అవమానం జరగనే జరిగింది.
జరిగింది. జరగడం వల్లే కురుక్షేత్ర యుద్ధం జరిగింది.
కురుక్షేత్ర యుద్ధం జరిగింది. అవునండి.
నమస్తే.